వెళ్దాం. ఎంతమంది వినడానికి ఇష్టపడుతున్నారు? ఎంతమంది వినడానికి సిద్ధంగా ఉన్నారు? చేతులు పైకెద్దామా? ఈ న్యూ ఇయర్లో నూతనమైన మాటలు ప్రభు ఇవ్వబోతున్నాడు. మొదటి బుధవారం కదా, మొదటి స్త్రీల మీటింగ్ దేవుడిని తీసుకొచ్చాడు. ఇక్కడ గొప్ప కార్యాలు ఆయన చేయబోతున్నాడు. హల్లెలూయా. అంశం ఏంటో తెలుసా? ఈరోజు అంశం శాశ్వతంగా ఉండు నిజమైన అందం గురించి ప్రభు పరిశుద్ధ గ్రంథం ఏమి చెప్పుచున్నది. హల్లెలూయా. శాశ్వతంగా ఉండు నిజమైన అందం గురించి పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది? మనుషులుగా మనం చెప్తూ ఉంటాం కదా, అందం కదా, అందం గురించి ఎక్కువ మనం చెప్తూ ఉంటాం, అందంగా కనపడాలని ఇష్టపడుతూ ఉంటాం కదా. ఈరోజు నూతన సంవత్సరంలో ప్రభు నాతో మాట్లాడుతున్నా నిజంగా నిజమైన అందం ఏంటో పరిశుద్ధ గ్రంథంలో మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. నేను చెప్పేది శారీరక ఫిజికల్ బ్యూటిఫుల్ కాదు, స్పిరిచువల్ అంద సారీ ఫిజికల్గా ఉన్న అందం కాదు, శారీరకమైన అందం కాదని చెప్పేది నిజమైన అందం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుంచి చూసుకుందాం చూడండి. సామెతలు పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనం. సామెతలు Proverbs eleventh chapter verse thirty two twenty two. సామెతలు పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనం.
వివేకము లేని సుందరి స్త్రీ
వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కననున్న బంగారు కమ్మి వంటిది.
పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది. నీతిమంతుల కోరిక
నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, ఆ భక్తిహీనుల ఆశ
ఉత్తమమైనది. భక్తిహీనుల ఆశ అహంకారము యుక్తమై ఉన్నది.
చాలా. ఇక్కడ చూస్తే ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. సామెతలు పదకొండు ఇరవై రెండో వచనంలో నేను ఒకసారి చదువుతాను. సామెతలు పదకొండు ఇరవై రెండో వచనంలో వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కనున్న బంగారు కమ్మి వంటిది. హల్లెలూయా. నిజమైన అందం ఏంటో తెలుసా? హల్లెలూయా. నిజమైన అందం ఏంటో తెలుసా? వివేకమే నిజమైన అందం. హల్లెలూయా. వివేకం అంటే ఏంటో తెలుసా? దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోవడం వివేకం. హల్లెలూయా. వివేకం అంటే వివేకము అనేది నిజమైన అందము. ఈరోజు చాలామంది వివేకం లేదు, హల్లెలూయా. వివేకం అంటే ఇప్పుడు నీ ఎదుట ఒక మనిషి ఉన్నాడు, నిలబడి ఉన్నాడు, ఆయన హృదయంలో ఏముందో తెలుసుకోవడమే వివేకం. హల్లెలూయా. నీ ముందున్న వ్యక్తిలో ఏ మనసుతో ఆయన ఉన్నాడో, ఏ చూపుతో ఉన్నాడో అది తెలుసుకోవడమే వివేకం. ఇక్కడ అంటున్నాడు నిజంగా చక్కటి మాట, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కనున్న బంగారు కమ్మి వంటిది. పందికి పంది ముక్కుకి బంగారు కమ్మి, గోల్డ్ ముక్కు పొడకబెడితే అదేమైనా ఉపయోగమా? ఏమి పనికిరాదు అది. అది పంది ఏం చేస్తుంది? బురదలో దొర్లుతుంటుంది. ఆ పందికి ఎంత అలంకరించినా, ఎంత దాన్ని బాగా చేసినా, క్లీన్గా పెట్టినా అది పొయ్యి ఎక్కడ పోతుంది? బురదలోకే పడిపోతుంది. వాళ్ళు నేను క్లీన్ చేశాను కదా, నేను శుభ్రంగా పెట్టి దానికి కావాల్సినవన్నీ కూడా దుస్తులు ధరించాను కాబట్టి పంది ఇంకెక్కడా పోదు అన అనగలమా? అనలేం. ఎందుకంటే ఆ పంది కాబట్టి. పంది ఎక్కడుంటుంది? బురదలోనే. దాని మనసు అంతా ఆ బురద మీదే, ఆ మనసు అంతా కాలువలోనే ఉంటుంది. దానికి ఎప్పుడెప్పుడు తొలుతా, ఎప్పుడెప్పుడు దాని మీద వెళ్దామా, దాని మీద ఉందామని దాని ఆలోచన. అందుకే పంది ముక్కున వివేకం గల స్త్రీ, వివేకము లేని సుందర స్త్రీ అంట పంది ముక్కనున్న బంగారు కమ్మి వంటిది. నువ్వు ఎంత అందంగా ఉన్నా వివేకం లేకపోతే అది వేస్ట్. నువ్వు ఎంత అందంగా కనపడుతున్నా నీకు వివేకం లేకపోతే వేస్ట్. ఎంత సుందరంగా ఉన్నా నీకు వివేకం లేకపోతే వేస్ట్. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో వస్తి అనే స్త్రీ ఎంతమంది తెలుసు? వస్తి వస్తి అనే స్త్రీ ఎంతమందికి తెలుసు? తెలుసు, చాలామంది తెలుసు కదా వస్తి. ఈమె ఎలాంటిదంటే కదా, ఇక్కడ ఎస్తేరు గురించి తెలుసు కదా, ఎస్తేరు కదా తెలుసు, బాగా తెలుసు. ఈమె ఎలాంటిదంటే అద్భుతమైన జ్ఞానం కలిగిన స్త్రీ, వివేకము కలిగిన స్త్రీ. కానీ వస్తి ఆమెకు అందం ఉంది కానీ వివేకం లేదు. హల్లెలూయా. ఈరోజు చాలామంది బిడ్డల్లో చాలామంది స్త్రీలు ఏం కనపడుతుంది తెలుసు? చూడ్డానికి అందం కనపడతారు కానీ లోపల చూస్తే, వారిలో డీప్గా ఆలోచిస్తే, వారి గురించి తెలుసుకుంటే వారికి వివేకము లేదు, జ్ఞానం లేదు. అదే ప్రభు అంటున్నాడు, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కనున్న బంగారు కమ్మి వంటిది. సుందరంతో అందంగా ఉంటారు కానీ వారి హృదయంలో వివేకం లేదు. అందంగా కనబడతారు కానీ వారి జీవితంలో ఏం లేదు, జ్ఞానం లేదు. వివేకం లేని జీవితాలు జీవిస్తున్నారు ఈరోజు చాలామంది. పైకి మాత్రం అందం కనబడతారు కానీ లోపల అందం లేదు. అయితే ప్రభు ప్రభు కోరదేంటో తెలుసా? నీ బాహ్య అందం కోరడం లేదు, బాహ్య రూపాన్ని దేవుడు లక్ష్యపడట్లేదు ప్రియదేని బిడ్డ. నీ లోపల అంతరంగ స్వభావాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు, లక్ష్య పెడుతున్నాడు. ఈరోజు చాలామంది మనం కూడా కొన్నిసార్లు ఏం చేసి చూడడానికి బాగా అందంగా కనపడుతున్న వారి దగ్గరకు వెళ్ళి వారి గురించి మాట్లాడతాం, తెలుసుకుంటాం, వారితో మాట్లాడతాం, వారితో ఫ్రెండ్షిప్ చేయాలని ఆశపడుతుంటాం కదా, నిజమేనా? ఎందుకంటే బాగా కనబడుతున్నారు, లేకపోతే డబ్బున్న వారి దగ్గరకు పోతూ ఉంటాం, పలుకుబడి వారి దగ్గరకు పోతాం, రాజకీయవేత్తల దగ్గర పో ఎందుకంటే వారితో ఫ్రెండ్షిప్ చేస్తే మాకు ఏదైనా మాకు ఆశీర్వాదం ఏదైనా వస్తుంది అనే ఆలోచన, వారితో ఫ్రెండ్షిప్ స్నేహం చేస్తే మాకు ఏదైనా దొరుకుతుంది అనే ఆలోచన తప్ప ఇంకే ఆలోచన ఉండదు ప్రియదేని బిడ్డ.
చాలాసార్లు మనుషులు ఏం చేస్తారంటే పై రూపాన్ని లక్ష్య పెడుతూ ఉంటారు. మనుషులుగా మనము చెప్తున్న నేను వింటున్న మనం కూడా మనుషులుగా పై రూపాన్ని లక్ష్య పెడుతూ ఉంటాం. కానీ దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? దేవుడు మా దేవుడు ఏం చేస్తాడు? హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు, పై రూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు కాదు. నీకు ఎంత డబ్బు ఉంది, ఎంత అందం ఉంది, ఎంత పెద్ద జాబ్ ఉంది, ఎంత పొజిషన్ ఉంది, ఎంత పేరు ప్రఖ్యా నేమ్, ఎంత ఫేమ్ ఉందని ఎప్పుడు చూడడు దేవుడు. మనుషులుగా మనం చూస్తుంటాం ఆమెకి ఎంత ఫేమ్ ఉంది, ప్రఖ్య పేరు ఉంది, వీటిని గురించి ఆలోచిస్తుంటాం. వారి దగ్గరికి వెళ్ళి వారితో సహవాసం చేస్తుంటాం, వారితో ఫ్రెండ్షిప్ చేస్తుంటాం. కానీ దేవునికి అలాంటి బుద్ధి లేదు ప్రియదేని బిడ్డ. దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? నీ హృదయాన్ని చూస్తున్నాడు. నువ్వు ఎంత బయటికి అందహీనంగా ఉన్నా నీ హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు ఆయన. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. నువ్వు ఎంత అందహీనంగా ఉన్నా నీ హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు ఆయన. నువ్వు ఎంత భయంకరంగా ఉన్నా నీ హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు. వస్తి అనే స్త్రీ ఎట్లుందంటే చూడ్డానికి చాలా అందంగా ఉంది. రాజు అన్నాడు వస్తి రాజు అన్నాడు వస్తితో ఒక వ్యక్తిని పంపించి, సైనికులు పంపించి వస్తిని తీసుకురమ్మని చెప్పాడు. ఎందుకంటే ఆమె చాలా అందంగా ఉంది. రాజు అనుకున్నాడు, నా భార్య చాలా చాలా అందంగా ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న అందరూ రాజ్యంలో ఉన్న అందరు పెద్ద పెద్ద వారందరు నా భార్య యొక్క అందాన్ని చూడాలని అనుకున్నాడు. అనుకుని ఏం చేస్తాడు తెలుసా? వస్తిని వెళ్ళి తీసుకురమ్మన్నాడు. ఎప్పుడైతే ఆమె వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి చెప్పారో ఆమె రావడానికి ఇష్టపడట్లేదు. ఎవరు పిలుస్తున్నారు ఇక్కడ? రాజు పిలుస్తున్నాడు వస్తిని. వస్తి యొక్క అందాన్ని చూపించడానికి అందరూ చూడాలని రాజసభలో చాలామంది ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు, మంత్రులు, సైన్యాధికారులు, చాలామంది ఉంటారు. వారందరినీ వారందరికీ ఆమె యొక్క అందాన్ని చూపించడానికి ఆయన ట్రై చేస్తున్నాడు, చెప్పాడు, పిలవనంపించాడు. కానీ ఆమె ఏం చేస్తుంది తెలుసా? రిజెక్ట్ చేసింది ఆమె వస్తి. చూడడానికి చాలా అందంగా ఉంది కానీ మనసులో వివేకంలో రాజు పిలుస్తున్నాడు, ఇక్కడ రాజు యొక్క మాటను వినాలి, ఎందుకంటే ఈ రాజ్యాన్ని ఏలే రాజు యొక్క మాట నేను వినాలి, ఆయన మాటను ధిక్కరించొద్దు అన్న ఆలోచన లేదు ప్రియదేని బిడ్డ. నేనేంటి, ఆయన పిలిస్తే నేను పోవాలా, రాజు పిలిస్తే నేను పోవాలా, అందరి దగ్గరికి నేను పోవాలా? ఇక్కడ నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది స్త్రీలు ఉన్నారు. కాబట్టి ఏమేం చేస్తుందంటే ఇక్కడ ఎంజాయ్ చేసి స్త్రీలందరినీ పిలిపి పిలిపించుకొని ఆమె ఒక విందును ఆమె ఏర్పాటు చేసుకుంది. నువ్వేనా చేసేది విందు, నేను కూడా చేయగలను. చూడు ఎంత అవివేకంతో ఆమె ఉంది ఈరోజు ప్రియ దేని బిడ్డ. అందుకే ఈరోజు చాలాసార్లు మన జీవితాల్లో కూడా అవివేకంతో మనం జీవిస్తున్నాం. చూడడానికి బాగా చక్కగా ఉంటారు, కానీ వారి గురించి తెలుసుకుంటే, వారిని గురించి డీప్గా వెళ్ళి తెలుసుకుంటే వారిలో ఏం లేదు, వివేకము లేని స్త్రీలుగా ఈరోజు చాలామంది ఉన్నారు ప్రియదేని. వస్తి అందుకే ఆ మంచి పొజిషన్ని పోగొట్టుకుంది. రాజు భార్య రాణి, ఒక మహారాణిగా ఉండవలసిన ఆమె చివరికి ఏమైపోయింది? ఆమె అక్కడి నుంచి పంపించి పంపించేశారు ఆమెను. ఎందుకంటే రాజు మాట ధిక్కరించింది. అల్లులు వస్తే అనుకుంది, నేను ఎందుకు ఎందుకు రావాలి, రాజు చెప్తే, నా భర్త చెప్తే నేను రావాలా, నేను రాను, నేను కూడా ఒకటి విందు చేయించుకు విందు చేస్తున్నాను, అందరినీ నేను పిలుచుకున్నాను, అందరినీ నేను పిలిపించుకు నేను కూడా ఎంజాయ్ చేస్తానని ఆమె ఏం చేసింటే రాజు యొక్క మాటను ఏం చేసి ధిక్కరించి ధిక్కరించి ఆమె పోలేదు వస్తే ఆ రాజు దగ్గరికి.
ఇక అక్కడున్న ప్రజలు, అక్కడున్న మంత్రులు, పెద్ద పెద్ద వారు అందరూ చాలా ఏం చేస్తుంటే కోపం కోప కోపంతో ఉన్నారు. ఎందుకంటే రాజు పిలిస్తే ఈ రాణి ఏం చేయడం లేదు, రాలేదు. వస్తీరు పిలిస్తే మేము రా ఏం చేయడం లేదు, రాలేదని చాలా కోపంతో ఏం చేస్తారంటే అక్కడున్న మంత్రులు, నీ రాజు భార్యని అట్లా నీ మాటకు ధిక్కరిస్తే మా భార్యలు రేపొద్దున మా మాటకు ధిక్కరించరా? హల్లెలూయా. అక్కడున్న ప్రజలు ఒక ప్రశ్న వేస్తున్నారు, రాజా నీ భార్య నువ్వు రాజుగా ఉన్నావు, నీ మాటనే వినకుండా ముందే రాలేదే, అయితే రేపొద్దున నా భార్యలు మా భార్యలు మా మాట వింటారా అని చెప్పగానే రాజుకు చాలా కోపం వచ్చింది. రౌద్రుడయ్యాడు. రౌద్రుడై ఇంకా ఆమెను ఏం చేశాడంట, రాణి సీట్లో నుంచి పంపించేశాడు. ఎందుకో తెలుసా? పైకి చూడ్డానికి అందంగా కనబడుతుంది. రాజు అనుకున్నా నా భార్య అందరూ చూడాలి, ఆమె అందాన్ని చూడాలి అనుకున్నారు. కానీ ఆమెలో ఏం లేదు తెలుసా, వివేకము లేని స్త్రీగా ఉంది. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. వివేకం లేదు. ఈరోజు చాలామందికి వివేకం లేకున్నారు. చూడ్డానికి బాగా కనపడుతున్నారు కానీ లోపల హృదయం అంతా చెడిపోయింది. ప్రియదేని బిడ్డ, చూడ్డానికి బాగా ఉన్నారు కానీ హృదయం అంతా, మనసంతా భయంకరంగా పాపము చేత చీకటితో నింపబడి ఉంది. ఈరోజు చాలామంది స్త్రీలు భయంకరమైన సమస్యలు గుండా వెళ్తున్నారు. ఎందుకో తెలుసా? వారి హృదయం సరిగా లేదు. వారి హృదయం ఎట్లుందో తెలుసా? పాపంతో నింపబడింది, చీకటితో నింపబడింది, వివేకము లేని స్త్రీలుగా ఉన్నారు. కాబట్టి వారి జీవితాలు పతనమయ్యాయి, పతనం అవుతున్నాయి, వారి జీవితాలు నాశనం అవుతున్నాయి. ప్రియదేవుని, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ఇందాక మనం సాక్ష్యాలు విన్నాం. ఎంత అద్భుతమైన సాక్ష్యాలు. నిజంగా దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఒక సిస్టర్ చెప్పారు కదా, ఏం చెప్పారు? వారి జనరేషన్లో ఫస్ట్ మొట్టమొదటి ఎవరు పుడతారంట? ఆడపిల్లలే. కానీ దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే వారి ప్రార్థన విని మొట్టమొదటి కొడుకునిచ్చాడు. అలలు ఎంత అద్భుతం అంటే వివేకం గల స్త్రీ ఏం చేస్తుంది తెలుసా? ప్రార్థన చేస్తుంది. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. జనరేషన్ని లేకపోతే ప్లాన్ అంతటి మార్చివేస్తుంది వారి ప్రార్థనను బట్టి. హల్లెలూయా. ఇక్కడ ఈరోజు ప్రియదేవుని బిడ్డ, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. దేవుడు అద్భుతమైన కుమారుని ఇచ్చాడు. అందరికీ మొట్టమొదటి ఆడపిల్ల అంట, తర్వాత మగపిల్ల పుడితే పుట్టొచ్చు, లేకపోతే మొట్టమొదటి మాత్రం పుట్టేది ఆడపిల్లే. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే వివేకంతో ఎప్పుడైతే మనం దేవుని స్థలంలో గడుపుతామో, వివేకంతో ఎప్పుడైతే దేవుని దగ్గరకు వస్తామో, దేవుడు అద్భుతమైన జ్ఞానాన్ని, అద్భుతమైన వివేకం చేత ప్రభు నింపుతాడు. ఆశీర్వాదకరంగా ఉంటాం. నువ్వు మీ రొటీన్గా మీ జన కుటుంబం అంతా కుటుంబస్తులు, లేకపోతే మీ తల్లి మీ పితరులు పితరుల ప్రకారం నువ్వు ఉండదు ఆశీర్వాదం. దేవుడు ఎట్లా చేస్తాడు? డబల్ మెషర్, డబల్ బ్లెస్సింగ్తో దేవుడు నింపుతాడంట. రెండంతల ఆశీర్వాదం చేత నింపుతాడు. మా పితరుల నుంచి అట్లనే వస్తుంది కాబట్టి ఇట్లా మా జీవితంలో ఇట్లే అవుతాను ఎప్పుడు అనుకోవద్దు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, వివేకంతో నువ్వు జీవిస్తున్నావు కాబట్టి నీ పితరులకు ఉన్న ఆశీర్వాదం కన్నా నీకు ఎక్కువగా ఆశీర్వదిస్తాడు దేవుడు.
హల్లెలూయా. నీ పితరుల కన్నా దేవుడు నేను గొప్పగా ఆశీర్వదిస్తాడు. అలాంటి దీవెన, అలాంటి బ్లెస్సింగ్ ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు విడుదల చేయబోతున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. చూడ్డానికి అందంగా కనపడడం కాదు గొప్ప సంగతి కాదు, మన హృదయంలో ఎవరున్నారు అది ప్రాముఖ్యమైనది. ప్రియ సోదరి, నీ హృదయంలో ఎవరు ఉన్నారు, ఎవరు నివసిస్తున్నారు? సాతాన్ని హృదయంలో ఉంటే వారి జీవితం అంతా నాశనమే. దేవుడు మన హృదయంలో పెట్టుకుంటే భద్రంగా మన దే దేవుని మన హృదయంలో ఆయన వాక్యాన్ని భద్రపరుచుకుంటే మన జీవితం అంతా గొప్ప ఆశీర్వాదం చేత నింపుతుంది. వస్తీ ఏమైపోయిందో తెలుసా? చివరికి రాజక సింహాసనం నుంచి ఏమైపోయిందాయమ్మా? తొలగిపోయింది. ఆ సింహాసనం మీద ఉండేది. తర్వాత వచ్చారు ఎవరు? ఎస్తేరు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన వివేకం గల స్త్రీ ఎస్తేరు. ఎస్తేరు అన్న మాటకు అర్థం ఏంటి? నక్షత్రం, స్టార్. అంటే ఆమె ఏం చేస్తుంది? వెలుగునిస్తూ ఇతరులకు, ఆమె వెలుగుతూ ఇతరులకు ఏం చేస్తుంది? వెలుగునిస్తుంది. స్టార్, నిజమైన నక్షత్రం, నిజమైన నక్షత్రం. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఎస్తేరు వచ్చిన తర్వాత ఆమె ఎంత అద్భుతకరంగా ఆమె ఉందంటే అనేకుల తన ప్రజలను కాపాడడానికి ఆమె ఏం చేసిందంట? ఎంతో ప్రయాసపడింది. తన ప్రజలందరినీ కాపాడడానికి ఏం చేసింది తెలుసా? మూడు దినాలు ఉపవాసంతో ఆమె ప్రార్థన చేసింది. ఒక జా ఆజ్ఞ జారీ చేసింది. మొర్దెకైతో చెప్పింది, మేము ఉపవాసం ఉంటాం, మీరు కూడా వెళ్ళి మన ప్రజలందరూ కలిసి, చిన్నపిల్లలు వృద్ధులు అందరూ ఉపవాసం ఉండాలి మూడు రోజులు, ఎందుకంటే నేను రాజు ఎదుట నిలబడబోతున్నాను. హల్లెలూయా. రాజు ఎదుటకి వెళ్ళబోతున్నాను కాబట్టి నా కోసం మీరు మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని చెప్పినప్పుడు ఏం చేసి తెలుసా? రాజు ఏం చేసి, మొర్దెకై ఏం చేశాడు? అందరూ ఉపవాసం ఉన్నారు. ఈమె అంతఃపురంలో కూడా ఆ పనికత్తెలతో కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఏం చేసింది తెలుసా? ఆ రాజు ఎదుట నిలబడడానికి వెళ్తుంది. ఎప్పుడైతే నిలబడిందో, ఎప్పుడంటే అప్పుడు మన రాజు ఎదుట నిలబడడానికి వీల్లేదు. ఏ సమయం అంటే ఆ సమయం రాజు దగ్గర వెళ్ళడానికి వీల్లేదు. ఒక పర్మిషన్ తీసుకోవాలి, ఒక టైం తీసుకో, అన్ని తీసుకొని రాజు ఎదుట వెళ్ళాలి. కానీ ఈమె ఏం చేసింది తెలుసా? రాజు ఎదుట నిలబడింది. ఎప్పుడైతే ఎస్తేర్ని చూడగానే, జాగ్రత్తగా వినండి, ఎప్పుడైతే ఎస్తేర్ని చూడగానే ఆ రాజు ఏం చేసి, రాజుకు ఏమొచ్చిందంట? దయ పుట్టెను. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఎస్తేర్ని చూడగానే దయ పుట్టెను. ఎందుకో తెలుసా? ఈమె వివేకము గల స్త్రీ. హల్లెలూయా. వివేకంతో ప్రార్థన చేసింది, వివేకంతో ఉపవాసం ఉండే మూడు రోజులు ప్రార్థన చేసింది. దేవుడు అద్భుతమైన జీవితాన్ని ఆమెకు అనుగ్రహించాడు. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ఎంత అందంగా ఉన్నా నీకు నీ మనసు నీ నీలో వివేకం లేకపోతే వేస్ట్. ఈరోజు చాలామంది అందంగా కనపడతారు కానీ వారి జీవితాలు సరిగా లేవు, కుటుంబాల ప పతనమైన పరిస్థితిలో ఉన్నాయి.
కుటుంబాలు ఎట్లుంటే భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. వివేకం, ఎందుకంటే వివేకం లేదు. ఈ లోకం మనం మొట్టమొదటిగా ప్రార్థన చేయాల్సింది ఏంటో తెలుసా? స్త్రీలుగా వివేకం దయచేయండి అయ్యా, నాకు వివేకం దయచేయండి అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు ఆ హృదయాన్ని నీకు ఇస్తాడు. ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో ప్రభువే నీకు నేర్పిస్తాడు. ఈ లోకంలో దేవుని కొరకు ఏ విధంగా నిలబడాలో ప్రభువే నీకు దారిని ఏం చేస్తాడు, మార్గాన్ని దేవుడు ఏం చేస్తాడు, చూపిస్తాడు. చూపించడం మీద కాదు, ఇంకొక మార్గాన్ని క్రియేట్ చేస్తాడు ఆయన. ఒక కొత్త మార్గాన్ని నీ కొరకు ఆయన ఏం చేస్తాడు తెలుసా? చూపిస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. అక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది. పందికి ఎన్ని వేసినా, ఎంత దాన్ని బాగా అందంగా దాన్ని అలంకరించినా అది పోయేది మాత్రం ఎక్కడికి? బురదలోకి. ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు కూడా అందంగా కనబడుతున్నావేమో, అయితే వివేకం లేకుంటే నీ జీవితం ఆ విధంగా ఉంటుంది. బురద కుంటలో వేసిన జీవితాలుగా ఉన్నాయి. ఈరోజు చాలామంది కుటుంబాలు, చాలామంది స్త్రీలు జీవితాలు ఎట్లుంటే భయంకరమైన భయంకరమైనవి ఉన్నాయి. ప్రియదేని బిడ్డ, బంధువులు ఒక మా బంధువులు ఒక రిలేషన్ ఉంది, మాకు అక్క అవుతుంది. వివేకం లేని స్త్రీలు ఏ విధంగా ఉంటారో మీకు చెప్తా చెప్తున్నాను. అయితే మా అక్క ఉంది, ఆమె బాగా చదువుకుంది, పీజీ చేసింది, ఎంఏ పిహెచ్డి చేసింది, బాగా యూనివర్సిటీలో మంచి గోల్డ్ మెడలిస్ట్ ఆమె, చక్కగా చదువుకుంది, బాగా ఉంది. అయితే ప్రతిరోజు కా యూనివర్సిటీకి వెళ్ళాలంటే బస్సు బస్సులో వెళ్ళాలి. సిక్స్ కిలోమీటర్స్ ఇంటి నుండి యూనివర్సిటీకి పోవాలంటే ఆరు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు బస్సులో పోయి వస్తుంది. అయితే ఎట్లా పరిచయం అయిందో తెలియదు కానీ బస్సులో ఒక కండక్టర్తో పరిచయం అయింది ఆమెకు. జాగ్రత్తగా వినండి, బ బస్ కండక్టర్తో పరిచయం అయింది. రోజు పోతుంది వస్తూ ఉంది, రోజు టికెట్ తీసి మాట్లాడుతున్నారు ఇద్దరు. రోజు ఈ విధంగా వాళ్ళ ఫ్రెండ్షిప్ అయిపోయింది అన్నమాట. వారు బాగా ఇదైపోయి, అయితే ఆమె ఇంకా ఎట్లుందంటే, ఈమె క్రిస్టియన్, ఆయన మాత్రం హిందూ, అన్యులు, దేవుని తెలియని వారు. చూడండి వారి జత, వారి స్నేహం ఏ విధంగా మారిందంటే, మేము పెళ్లి చేసుకోవాలని ఇంట్లో చెప్పేసింది ఆమె, నేను ఆయనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే చచ్చిపోతా. ఈ బెదిరింపులు ఎక్కువ కదా, బెదిరిస్తారు. అయితే ఇంట్లో మా పెద్ద మా పెద్దమ్మ అవుతుంది, ఆమె చాలా బాధపడుతూ చేస్తే ఇంకా ఆమె ఏమి చేయలేని పరిస్థితి. వాళ్ళ డాడీ చనిపోయారు, ఆమె ఒంటరిగా ఉంది. సో ఏమన్నా చేసుకోని చెప్పేసింది. పెళ్లి చేసుకుంది ప్రియదేని బిడ్డ, పెళ్లి చేసుకుంది, కొడుకు పుట్టాడు, బాగానే ఉన్నారు, మామూలు ఉన్నారు. గొడవలు వస్తూనే ఉన్నాయి, రోజు రోజు చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉన్నాయి. అయితే అన్నీ పట్టించుకోలేదు కొన్ని రోజులు. అయితే ఒక పాప పుట్టింది, బాబు తర్వాత పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత పాపకు అయ్యింది జస్ట్ ఫైవ్ మంత్స్ అంతే.
ఐదు నెలలు ఏదో గొడవ, చిన్న గొడవ, నేను వెళ్ళొద్దు అంటే వెళ్తాను ఇంటికి, డ్యూటీకి వెళ్ళొద్దు అని ఈమె, నేను వెళ్ళాలి కదా డ్యూటీకి పోవాలని ఈ ఆయన, ఇద్దరు గొ గొడవపడి నేను ఏం చేసి కిరోసిన్ పడుచుకుని అంటించుకుని నిప్పు అంటించుకుంటానని బెదిరిస్తుంది. మామూలు చెప్తుంది కదా, రోజు చెప్పేది కదా ఈమె, రోజు గొడవలు అవుతున్నాయి, రోజు చెప్తా ఉంది. ఎందుకంటే వారిలో ఆ కుటుంబంలో దేవుడు లేడు ప్రియదేని బిడ్డ, వారిలో ఎవరు లేరు? వారి కుటుంబంలో దేవుడు లేకపోతే ఎంత భయంకరమైన పరిస్థితి వస్తుందో మీరు ఒకసారి ఆలోచించండి. అంటే వివేకం లేని స్త్రీ ఏ విధంగా జీవిస్తుందో ఒకసారి ఆలోచించండి. ఒక క్రిస్టియన్ క్రైస్తవ కుటుంబంలో పుట్టిన ఆమెనే అన్యుని పెళ్లి చేసుకుని ఎంత భయంకరమైన పరిస్థితి తీసుకొచ్చిందో. ఆమె బెదిరించింది, ఈయన అనుకున్నాడు బెదిరిస్తుంది కదా అనుకున్నాడు, అనుకొని లేదు లేదు నిజంగా చెప్తాను ఈరోజు నువ్వు మాత్రం బయటికి వెళ్తే నేను ఖచ్చితంగా నిప్పు అంటించుకుని వస్తాను అని బెదిరిస్తూ మాట్లాడి గట్టి గట్టిగా అంటుంటే ఆ పిల్లోడిని ఆ పాపని ఎత్తుకున్నాడు ఆయన, వాళ్ళ భర్త. బాబు ఉన్నాడు, చిన్న ఫైవ్ ఇయర్స్ బాబు, జస్ట్ ఫోర్ మంత్స్ బేబీ, చిన్న పాప ఎత్తుకొని ఆయన ఉన్న లోపల టీవీ చూస్తున్నాడు, ఈమె బెదిరిస్తుంది. అయితే ఆ చిన్న కిచెన్ ఉంది, కిచెన్కి డోర్ ఉంది, ఆ డోర్ వేసేసుకుంది. నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళ వెళ్తే నేను ఖచ్చితంగా కిరోసిన్ బట్టి అంటించుకుంటానని చెప్పి బెదిరిస్తుంది. ఆయన ఏం కాదులే, నువ్వేం రోజు మామూలే కదా అంటించుకొని చెప్పేశాడు, ఊరికట్లా మామూలుగా అంటించుకో సావు అని చెప్పి ఆయన అన్నాడు. అనగానే కిరోసిన్ అంతా పోసుకొని అంటించుకుంది. చిన్న గది కిచెన్ అది, గడ వేసుకుని లోపల తీయడానికి వీలు లేదు. ఎంత భయంకరం, మొత్తం బాడీ అంతా ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కాలిపోయింది ప్రియదేని బిడ్డ. ఎంత భయంకరమైన చిన్న పిల్లలు ఇద్దరు. అంటే వివేకం లేని స్త్రీలు ఏ విధంగా జీవిస్తారో మీరు ఒకసారి ఆలోచించండి. క్రీస్తు లేకపోతే ఆ కుటుంబం సరిగా ఉండదు. క్రీస్తు వారి హృదయంలో లేకపోతే వారి జీవితాలన్నీ భయంకరమైన పరిస్థితులే ప్రియదేని బిడ్డ. చిన్న పిల్లలు ఇద్దరు పిల్లలు గట్టిగా అరుస్తున్నారు, మమ్మీ మమ్మీ అని అరుస్తున్నారు. ఆమె ఇంకా హాస్పిటల్కి ఆయన తీసుకువెళ్ళాడు. తీసుకుపోయి అప్పుడు ఏడుస్తుందంట, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను అని. ఏడుస్తే ఏం ప్రయోజనం? ఒక రోజు ఉండి ఆమె కన్నీరు కారుస్తుంది, నేను తప్పు చేశాను, మా పెద్దమ్మతో తప్పు చేశాను, నాకు క్షమించు అమ్మ అంటే, నన్ను బ్రతికించండి బ్రతికించండి. ఎట్లా బ్రతికిస్తారు? ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కాలిపోయింది ఆమె, లోపల ఆర్గాన్స్ అన్నీ కుమిలిపోయి కమిలిపోయాయి. ఇంకా రెండు రోజులు హాస్పిటల్లో ఉండి ఆమె చనిపోయింది. నిజంగా ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే వివేకం లేని బిడ్డలు ఏ విధంగా ఉంటారో ఒకసారి ఆలోచించండి. ఒక అన్యుని చేసుకుంది పెళ్ళి, పెద్దలు అందరు చెప్పినా వినట్లేదు ఆమె. ఎందుకంటే ప్రేమిస్తుంది, ప్రేమ అంట గుడ్డిది కదా, లోక సామెత ప్రేమ గుడ్డిది. కాబట్టి ప్రతిరోజు చెప్తున్నారు కానీ తల్లిదండ్రులు ఆ మాట వినకుండా ఆయన పెళ్లి చేసుకుంది. సరే పెళ్లి చేసుకుంది, పిల్లలు ఉన్నారు, వారి కోసమైనా దేవుని నమ్ముకొని ఆయన ఆయన మార్చుకొని జీవిస్తుందంటే అట్లా లేదు, గొడవలు ఇద్దరిలో. అందుకే దేవుని వాక్యంలో మాట ఉంది, విశ్వాసికి విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు ఎక్కడా పొత్తు ఉండదు. కొంతమంది అంటారు యవనస్తులు, ఆ నేను పెళ్లి చేసుకున్నా వారు రక్షించుకు రక్షించ నిన్ను నువ్వే మారిపోతావు. వారిని రక్షించుకోవడం కాదు, నువ్వు వారిని మార్చడం కాదు, వారిని నేను మార్చేసి. నిజంగా చెప్తున్నాను ప్రియదేని బిడ్డ, చాలామంది అంటే ఒక ఆత్మను రక్షిస్తాను పెళ్లి చేసుకుని తప్పు అది.
అది చెయ్యలేము. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. విశ్వాసకి అవిశ్వాసకి పొత్తే లేదు. ఇక్కడ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆమె జీవితం తర్వాత కొన్ని రోజులకి వారి భర్త కూడా చనిపోయాడు, ఏదో రోగం వచ్చి. ఎందుకంటే పాప జీవితం ఏం చేసిందో తెలుసా? పాపం ఏం చేసిందో తెలుసా? మరణానికి దారితీస్తుంది. పాపం వల్ల వచ్చే జీవితం మరణం. ఆ వ్యక్తి కూడా భయంకరంగా పాపంతో పడి ఎయిడ్స్ వ్యాధి రోగం వచ్చి ఆ వ్యక్తి కూడా చనిపోయాడు. చిన్న పిల్లలు ఇద్దరు. ఎంత భయంకర పరిస్థితి. ఇప్పుడు అనాథలుగా వారు ఉన్నారు, ఎవరు చూసుకోలేని పరిస్థితి. వాళ్ళ మమ్మీ చనిపోయింది, ఎవరు చూసి అనాథాశ్రమంలో వాళ్ళు ఒంటరిగా వాళ్ళు ఉంటున్నారు. ప్రియమైన బిడ్డ, ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే వివేకం లేని జీవితాలు ఏ విధంగా ఎలాంటి దుర్భరమైన జీవితాలుగా మారుతాయని చెప్తున్నాను. ఈరోజు ప్రియమైన బిడ్డ, నిజమైన అందం ఏంటో తెలుసా? నిజమైన అందం ఏంటో తెలుసా? వివేకము గల వారిగా. వివేకమే నిజమైన అందం. ఈరోజు మనం అందం బాగా అందంగా కనబడాలని ఏవో చేస్తుంటారు, పైకి కనపడాలని బాగా ఏం చేస్తుంటారు, బాగా అందంగా కనపడాలని అందరూ ఆశపడరు, అందంగా ఉండాలి. కానీ దానికంటే ప్రాముఖ్యమైన మన హృదయము అందంగా కనపడాలి. హల్లెలూయా. ఎట్లా అంటే వివేకంతో ఎప్పుడైతే ఉంటావో అదే నిజమైన అందం. అలా ఇందాక మనం చదువుకున్నాం, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కనున్న బంగారు కమ్మి వంటిది. ఈరోజు నీకు ఎంత డబ్బున్నా ఎంత బంగారున్నా వివేకం లేకపోతే వేస్ట్. హల్లెలూయా. ఎంత ధనమున్నా, ఎంత పేరు ప్రఖ్యాతులున్నా, ఎన్ని ఎన్ని ఉన్నా, ఎంత నువ్వు హై పొజిషన్ హైస్లో హైట్స్లో వెళ్ళినా నీకు వివేకం లేకపోతే నీవు పంది ముక్కున్న బంగారు కమ్మి వంటిదే. అది ఎప్పుడు పోతే ఎక్కడ పోతుంది? బురదలోకే. హల్లెలూయా. గట్టి ప్రియదేని బిడ్డ, మొట్టమొదటి నిజమైన అందం ఏంటో తెలుసా? వివేకంతో జీవించడమే నిజమైన అందం. రెండోదిగా మనం చూద్దాం, మొదటి పేతురు ఫస్ట్ పీటర్ త్రీ ఫోర్ చూడండి. మొదటి పేతురు పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం. మొదటి పేతురు మూడో అధ్యాయం నాలుగో వచనం.
సాధువైనట్టియో మృదువైనట్టియునైన
సాధువైనట్టు ముదురు మృదువైనట్టునైనా గుణమును
గుణమును అక్షయ అలంకారము గల
అక్షయ అలంకారము గల
మీ హృదయపు అంతరంగ స్వభావము
మీ హృదయపు అంతరంగ స్వభావము
మీకు అలంకారముగా ఉండవలెను.
మీకు అలంకారముగా ఉండవలెను.
అది దేవుని దృష్టికి
అది దేవుని దృష్టికి
మిగుల విలువగలది.
మిగుల విలువ గలిన గలది. హల్లెలూయా. రెండోదిగా నిజమైన అందం ఏంటో తెలుసా? సాత్వికమే నిజమైన అందం. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. సాత్వికమే నిజమైన అందం. కొన్నిసార్లు మనము అందం కనబడాలని ఆ బ్యూటీ పార్లర్ ఈ బ్యూటీ ఇక్కడ అక్కడ ఎక్కడ వెళ్తారు, ఎందుకు కనబడాలని. ఈరోజు చాలా బాగా చాలా ఎక్కువ శాలూన్స్ కదా, సెలూన్స్ అన్నీ అవుతున్నాయి. ఎందుకో తెలుసు, పెరుగుతున్నాయి. ఎందుకంటే అందరూ పోతున్నారు బ్యూటీ పార్లర్కి. హల్లెలూయా. అందరూ వెళ్తున్నారు. నిజమైన అందం ఎప్పుడు వస్తుందో తెలుసా? నువ్వేం చేసుకో, నిజమైన నిజమైన అందం ఎప్పుడు నీ వాక్యము వాక్యము నీ హృదయంలో ఉంటే అది నీ ఆటోమేటిక్గా దేవుడు నీ నిన్ను ఏం చేస్తాడు? అందంగా మారుస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. దేవుడిని హృదయం నివసిస్తే ఆటోమేటిక్గా అందగత్తెగా మారుతాం.
నువ్వు అక్కడిక్కడ పరిగెట్టడానికి వీలు లేదు. అలలు దేవుడు నీలో నివసిస్తే దేవుడు నీకు అందాన్ని ఇస్తాడు ప్రియదేవుని బిడ్డ. అలలు రెండోదిగా సాత్వికమే నిజమైన అందం. హల్లెలూయా. సాత్వికమే నిజమైన అందం. ఇక్కడ అంటున్నాడు మూడో అధ్యాయము నాలుగో వచనంలో, నిజంగా సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమును అక్షయ అలంకారం గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. ఎంత అద్భుతమైన విషయం. నువ్వు సాత్వికంగా సాత్వికంతో ఉంటే అది దేవుని దృష్టికి ఎంతో విలువైనది ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు సాత్వికంతో ఎప్పుడైతే జీవిస్తే, సాత్వికం అంటే మీక్నెస్. సాత్వికం అని ఇంగ్లీష్లో ఏమంటారంటే మీక్నెస్. అలలో దేవుని దృష్టిలో అది ఎంతో విలువైనది, ప్రెషస్. సాత్వికము, మీక్నెస్ అంటారు ఇంగ్లీష్లో. ఎప్పుడు తగ్గించుకొని మనం, సాత్వికం అంటే తగ్గించుకోవడం. ఆయన సాత్వికుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన తగ్గించుకొని పోతే మనం ఈ లోకంలో మనకు రక్షణ దొరకదు. ఆయన సాత్వికంతో లేకపోతే మనకు రక్షణ దొరకదు. అలలు పరిశుద్ధంగా మనం జీవించలేము, పవిత్రులుగా ఉండలేము. హల్లెలూయా. ఆయన తగ్గించుకొని సాత్వికంతో ఈ లోకానికి వచ్చాడు కాబట్టి మనకు రక్షణ దొరికింది. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. మన రక్షణ దొరికింది, ఆయన కృప మనకు దొరికింది. అలలు ఆయన తగ్గించుకోబోతే మనం ఈరోజు ఈ విధంగా పరలోక రాజ్యానికి వారసులం కాలేము ప్రియదేని బిడ్డ. మనం ఆయన తగ్గించుకోపోతే, సాత్వికంతో దీన మనసుతో ఆయన లేకపోతే మనం పరలోక రాజ్యానికి వారసులు కాలేము. మనం పరలోక రాజ్యానికి వారసులు అయ్యాము. దానికి కారణం ఏంటంటే దేవుడు యేసు ప్రభు మాత్రమే. ఆయన తగ్గించుకొని ఏం చేశాడు, ఈ లోకంలోకి వచ్చాడు. హల్లెలూయా. క్రిస్మస్ చేసుకున్నాం మొన్ననే, క్రిస్మస్ కదా. ఎందుకు క్రిస్మస్ చేసుకున్నాం? లోక రక్షకుడు ఈ లోకంలో పుట్టాడు. సాత్వికుడుగా, దీనుడుగా, విధేయుడు విధేయత కలిగి ఆయన లోకంలో ఏం చేశాడంట, వచ్చాడు, జన్మించాడు. హల్లెలూయా. ఇక్కడ రెండోదిగా నిజమైన ఆనందం ఏంటో తెలుసా? సాత్వికము. ఒక ఆయన అన్నాడు, meekness is not a weakness. Meekness is not a weakness అంటే తగ్గించుకోవడం అనేది ఒక బలహీనత కాదు. ఈరోజు చాలాసార్లు వాళ్ళు కింద కూర్చున్నారంటే తగ్గించుకున్నారు, వాళ్ళ బలహీనత కాబట్టి తగ్గించుకున్నారు. కాదు ప్రియదేవుని బిడ్డ, కింద కూర్చుకోవడం కూర్చోవడం అంటే తగ్గించుకోవడమా? మన హృదయం తగ్గించుకోవాలి, మన మనస్సు తగ్గించుకోవాలి. అదే నిజమైన సాత్వికం, దీన మనస్సు. ఆయన లోకానికి దీన మనస్సు, దీనుడుగా ఈ లోకానికి వచ్చాడు, దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడు. దీన మనస్సు అను వస్త్రాన్ని ఆయన ధరించుకున్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. దీన మనస్సు అనే వస్త్రాన్ని ఆయన ధరించుకున్నాడు. అలలు అదే నిజమైన అందం. స్త్రీలుగా మనకు ఉండవలసిన అందం ఏంటో తెలుసా? సాత్వికము. నువ్వు ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళి నీకు ఎన్ని ఉన్నా, నీకెంత ఉన్నా నువ్వేం చేయాలి? తగ్గించుకోవాలి.
సాత్వికంతో మనం ఉండాలి, తగ్గించుకుని ఉండాలి. నీకు ఎన్ని డబ్బులున్నా, ఆస్తి ఐశ్వర్యం ఎంత ఉన్నా, ఎంత పెద్ద ఉద్యోగం ఉన్నా, నువ్వు గెజిటెడ్ ఆఫీసర్ అయినా, నీకు ఎంతో ఆస్తి ఉన్నా నువ్వు దేవుని సన్నిధిలో తగ్గించుకోవాల్సిందే, దేవుని ఎదుట సాగిలపడాల్సిందే. నాకు అంత డబ్బు ఉంది నేను కింద కూర్చోంటే కాదు, దేవుని సన్నిధిలో కూర్చోవాల్సిందే. నాకు అంత పలుకుబడి ఉంది కాబట్టి నేను కింద కూర్చో అంటే కాదు, నువ్వు తగ్గించుకొని దేవుని సన్నిధిలో గడపాల్సిందే. హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధిలో సాగిలపడి అబ్రహాం ఏం చేశాడో తెలుసా? ఆ ముగ్గురు సేవకులు వచ్చినప్పుడు వారి ఎదుట సాగిలపడి నమస్కరించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. అందుకే అబ్రహాం అంత గొప్పగా ఆశీర్వదించబడ్డానికి కారణం ఏంటో తెలుసా? ఆ విశ్వాసులకు తండ్రిగా మార్చడానికి కారణం ఏంటో తెలుసా? అబ్రహాము తగ్గించుకున్నాడు. ప్రతి సాత్వికం ఉంది వారిలో. అంత పెద్ద విశ్వ పెద్ద వ్యక్తి, వయసు ఉన్న వ్యక్తి, ఆ దేవదూతలు వచ్చినప్పుడు వారి ఎదుట సాగిలపడి నమస్కరించాడు. హల్లెలూయా. అందుకే అంత గొప్ప వ్యక్తిగా మార్చి మార అబ్రహాం దేవుడు దీవించాడు. విశ్వాసులకు తండ్రిగా అబ్రహాంను ఏం చేశాడు? దేవుడు దీవించాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. సాత్వికమే నిజమైన అందం.
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి, పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.